हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా. ఇంతకుముందు తిరుపతి అనేసి చెప్పేవాళ్ళం, ఇప్పుడు మళ్ళీ నెల్లూరులోకి మార్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్, నెల్లూరు నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. గూడూరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది. దీని గురించి ఒక మూడు ఇంట్రెస్టింగ్ అయిన పాయింట్స్ చెప్తాను. సో వాటి గురించి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ఈరోజు పొట్టేలు పిల్లలు ఎలా ఉన్నాయి, ఎంత ధరలకు అమ్ముడుపోయినాయి, ఏమున్నాయి నిలబడేసి అనేది మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఏడు నలభై అవుతుంది టైం ఇప్పుడు వచ్చేసి. సో ఫస్ట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ సంతలో వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఇక్కడ ఒక యాభై పిల్లలు కొన్నా, ఇరవై పిల్లలు కొన్నా పిల్లకు వచ్చేసి యాభై రూపాయలు గేట్ ఫీజు కట్టాలా, మొదటి పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఇడుపు అన్న మాటకి అర్థమే లేదు. అంటే మీరు ఇక్కడ ఐదు లక్షలు కొన్నారు లేదా లక్ష రూపాయలు కొన్నారు, మీరు మళ్ళా ఇడుపు ఆశిస్తారు కదా అవతల పక్క నుంచి, అది ఈ సంతలో ఉండదు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ట్రాన్స్పోర్ట్ బళ్ళు, ట్రాన్స్పోర్ట్ వెహికల్ గురించి మాట్లాడుకుంటే వంద కిలోమీటర్లకు నాలుగు వేలు చొప్పున ఇక్కడ ట్రాన్స్పోర్ట్ బండి అనేది దొరుకుతుంది, ఎక్కడికైనా వస్తారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా తమిళనాడుకు వెళ్తున్నారు అనమాట. సో ఫైనల్గా వచ్చేటప్పటికి సంత శుక్రవారం అనే బదులుగా ఇప్పుడు మార్చి గురువారం రోజు జరుగుతుందని చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏడున్నర అవుతుంది టైం, ఏడున్నరకి సంత ఖాళీ అయిపోయింది ఇక్కడ. సో గురువారం రోజు రాత్రి తొమ్మిది పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మన సబ్స్క్రైబర్లు నాకు ఫోన్లు చేసిన వాళ్ళు పదిహేను మంది దాకా వచ్చారు సంతకి, ఒక్కరు కూడా సంతలో కనబడలా నాకు ఇప్పుడు దాకా. ఇదిగో అన్న పక్కనే ఉన్నాడు, ఏడు ఆయన ఆయన ఇదిగో ఈయన ఒక్కడే ఉన్నాడు పక్కన, మిగతా పద్నాలుగు మంది ఇప్పుడు దాకా నాకు కనబడలేదు. కర్నూలు వాళ్ళు కనిపించారు, వనపర్తి నుంచి వచ్చారు. వనపర్తి నుంచి వచ్చిన వాళ్ళు యాభై అరవై పిల్లలు కొన్నారు, వాళ్లే బండి తెచ్చుకున్నారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి బేరాలు జరుగుతున్నాయన్నమాట. శుక్రవారం సంత అనే బదులుగా గురువారం రోజు రాత్రి జరుగుతుందని చెప్పుకుంటే బాగుంటుంది. సో ఇక మీద అన్ని మార్చుకుంటేనే బెటర్. నేను కూడా నన్ను మార్చుకుంటే బెటర్. నేను కూడా గురువారం రాత్రికే రావాలి. ఇంకా శుక్రవారం పొద్దున వస్తే ఇక్కడ ఏం సంత కనిపించడం లేదు, వీడియోలు తీసుకోవడానికి కూడా కనిపించడం లేదు, అలా వెళ్ళిపోతున్నాయి. తమిళనాడుకి ఎక్కువగా వెళ్తున్నాయి ఈ మధ్య కాలంలో. సన్న పిల్లలు అంటే రెండు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు అవి ఎక్కువ వెళ్తున్నాయి. అలాగే ఒంగోలు పిల్లలు అంటారు కదా, ఇవి వచ్చేసేటప్పటికి ఐదు ఆరు నెలలు ఉండే పిల్లలు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి అనమాట. ఒకటి సంత మార్కెట్ వాళ్ళు ఏంటంటే పూర్తిగా రాత్రిలో ఆపేసి ఉదయం ఈ పీలేరు కానీ గుంటూరు కానీ ఇక్కడ ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి బళ్ళు లోపలికి వస్తాయి. అలా పెట్టుకునేసి శుక్రవారం రోజు సంత అనేసి చెప్తే బాగుంటుంది. లేదంటే శుక్రవారం తీసేసి గురువారం సాయంత్రం నుంచి రాత్రి మొత్తం పెట్టుకున్నారంటే అది బాగుంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు ఫోన్లు చేసి బుధవారం రాత్రి బయలుదేరి రావాలా అనేటట్టుగా అడుగుతున్నారనమాట. ఈ రెండింటికి రీజన్ మారిపోయి ఉన్నాయి. ఇప్పుడు సంత వచ్చేసి మీరు గురువారం రాత్రి తొమ్మిది గంటల నుంచే జరుగుతూ ఉంది. కొద్దిగా తమిళ్లో కూడా ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే తమిళనాడు మార్కెట్ చాలా ఎక్కువ జరుగుతుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని పంపించడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ఏదైతే నిలబడి ఉన్నాయో అవి చూపిస్తాను, ఎలాంటి పిల్లలు ఎక్కువ వచ్చి ఉన్నాయనేది అది కూడా చూపిస్తాను నేను మీకు ఒకసారి. సో సంత మొత్తం రౌండ్ అప్ చేద్దాం, మాధవన్నతోటి మాట్లాడదాం మనం.
కరెక్టేనా ఏది?
ఇట్టి పెట్టాను.
సో మన మాధవ్ అన్న అండి, మాధవ్ అన్న దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ ఒకసారి నేను అడిగి నేను చెప్తాను మీకు. సో నమస్తే అన్న. సో నైట్ అంతా రెండు రోజుల నుంచి బయట ఉన్నావు, ఇప్పుడే సంతకు వచ్చావు.
అంతే అంతే
సో నీ దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ ఏందన్నా, ఈరోజు ఎన్ని బళ్ళు మన బళ్ళు బయటికి వెళ్ళినాయి?
అన్న. ఈరోజు తమిళనాడు మొత్తం ఐదు బండ్లు వెళ్ళాయి అన్న. తంజావూరికి రెండు బండ్లు వెళ్ళాయి, ఆవడి ఒక బండి వెళ్ళింది, కృష్ణగిరికి రెండు బండ్లు వెళ్ళాయి.
సో ఇది ఇన్ఫర్మేషన్. ఈ బండి ఒక్కొక్క బండికి ఎన్ని పట్టి పంపించున్నారు?
ఒక్కొక్క బండికి వంద పిల్లలు అన్న, తక్కువేం లేదు.
రాత్రే వెళ్ళిపోయినాయి ఈ బళ్ళన్నీ,
అన్నీ రాత్రి పది పదకొండు పన్నెండు కల్లా వెళ్ళిపోయినాయి అన్న.
పన్నెండు కల్లా సంతలో నుంచి బయటకు వెళ్ళిపోయినాయి. ఇది జస్ట్ ఇన్ఫర్మేషనే అనమాట.
మొత్తం వెళ్ళి
ఐదు వందల పిల్లలు రాత్రి పదకొండు పన్నెండు గంటల లోపల బయటకు వెళ్ళిపోయినాయి, తమిళనాడుకి ఎక్కువ వెళ్తున్నాయి. సో అలాగే ఓకే మాధవ్ అన్న. సో ఇది ఇన్ఫర్మేషన్ అండి. అలాగే మన కర్నూలు వాళ్ళు కొన్నారు ఆ బండి కూడా చూపించాను కదా. ఈ బండిలో ఉండే పిల్లలు కూడా ఇందాక పద్నాలుగు వేల ఐదు వందలకు ఏడు వందలకు బేరం జరుగుతూ ఉండింది. ఇప్పుడు ఎంతకి ఇచ్చారో ఫైనల్గా తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికి డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. సో ఇది ఎంతకు వెళ్ళిందో అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడు మిగిలి ఉండేటివి సంతలో వచ్చేసి ఇలాంటి పొట్టెలు మిగిలి ఉన్నాయి, ఒక మూడు బ్యాచ్లు మిగిలి ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇవి వచ్చేసి పొద్దున ముప్పై రెండు వేలు ఏమో బేరం చెప్పాడు. ఉన్నాయా అమ్ముడిపోయినాయా? ఉన్నాయి. సో ఇవన్నీ పెద్ద పొట్టేళ్ళు అండి. ఇప్పుడు అడుగుతున్నారా ఒక్కొక్కటే? ఏం తొమ్మిది వేలు అడుగుతున్నారా? అదే కదా సత్యాను పో, ఇందాక వచ్చేసి ముప్పై మూడు వేలు అన్నావు, ఇప్పుడు ఏంటంటే. సో ఇవి వచ్చేసి చీకట్లో అయితే ఐదున్నర ముప్పై రెండు వేల మీద ఉన్నారు. సో పొద్దటి నుంచి బేరం జరుగుతూ ఉన్నాయి. డెబ్బై చిల్లరేమో ఉంది కట్ట ఇది వచ్చేటప్పటికి. సో ముప్పై రెండు వేల మీద ఆగిపోయినారు, ఇరవై తొమ్మిది వేల దాకా బేరాలు జరుగుతున్నాయి అనేసి చెప్తా ఉన్నారు. సో ఈ బ్యాచ్ని చూద్దాం. మన అన్న ఎవరైతే మనకు కూడా ఉన్నాడో ఆయనకి బ్యాచ్ చెప్దాం మనం ఎంత చెప్పినారో. ఇది ఇరవై నాలుగున్నర ఎంతకో అడిగా. ఈ బ్యాచ్ అవతలదా కాదా తెలియదు, పొద్దున్నే ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది అనుకుంటాను. సో దీన్ని అడుగుదాం మనం ఒకసారి ఈ బ్యాచ్ని ఎన్ని పిల్లలు ఉన్నాయని. అన్నగారిదా? అన్నదైతే తగ్గించలే. ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
ఇది యాభై నాలుగు
యాభై నాలుగు పిల్లలు. ఎలా చెప్పినారనా?
జత వచ్చి ఇరవై ఎనిమిది వేలు.
సో సో ఇది బేరాలు పొద్దుటి నుంచి జరుగుతూ ఉండింది. ఇది చూశాను ఈ కట్టను నేను ఆరున్నర గంటలకే వచ్చి, సారీ ఐదున్నర గంటలకే వచ్చి చూశాను కట్టని. ఇప్పుడు కూడా అడిగిపోయారనేసి చెప్తున్నారు. పొద్దున్న నుంచి నేను వింటున్న బేరం వచ్చేసి ఇరవై ఏడు వేలేమో వింటా ఉన్నాను. బేరం వచ్చేసి బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఒకరు ఇరవై వేల ఐదు వందలు అడిగారు, ఇరవై ఒక వెయ్యి అడిగాడు, ఇప్పుడు ఇరవై మూడు వేల ఐదు వందలకు అడిగారు అనేసి చెప్తున్నారు. Twenty three thousand five hundred అనేది ఇప్పుడు అడిగి వెళ్ళారంటున్నారు. ఈయన ఇరవై, నేను పర్సనల్గా కూడా అడిగాను, ఏదే మా అన్న అదిగో అక్కడ బ్యాగ్ పెట్టుకునేసి ఆయన కావాలా, ఆయన కోసం కూడా అడిగాను. ఇప్పుడు నేను ఎంతకి ఇస్తారు ఫైనల్ అనేసి నా ధర నేను కూడా అడిగాను. ఆయన ధర ఆయన చెప్పాడు. ఇరవై ఆరు వేలు పైనే ఉన్నాడు ఆయన, ఇరవై ఆరు వేలు మీద ఉన్నాడు, కిందకి దిగటం లేదు. సో ట్వంటీ सिक्स थाउजेंड के आसपास में है ये बैच का दाम आके ट्वेंटी वन थाउजेंड तक अपन पूछे थे, दूसरे आके ट्वेंटी थ्री थाउजेंड तक पूछे थे, नहीं दिया है. ఇరవై ఆరు వేల పైన ఆగింది ఈ బ్యాచ్ వచ్చేసి. సో ఈ బ్యాచ్ పెద్దవి వచ్చేసి అమ్ముడుపోయింది. ఇటు పక్కకు వస్తున్నాయి కదా, అటు పక్కకు వస్తాను నేను కూడా. పక్కకు వస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది.
ఇటు చూద్దాం. ఇది ముప్పై మూడు వేల ఐదు వందలకి బ్యాచ్ అమ్ముడుపోయింది. ఇది మొత్తం పిల్లలు లెక్క పెడుతున్నారు ఇప్పుడు. సో బ్యాచ్ వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలకి బ్యాచ్ అమ్ముడుపోయింది. పెద్ద పొట్టేళ్ళు ఇవి, పిల్లలు కాదు. ఓ అటు వెళ్ళిపోదాం. ముప్పై మూడు వేల ఐదు వందలకి అమ్ముడుపోయింది ఈ బ్యాచ్ వచ్చేసి. సో ఇది సంత. ఇంకా సంతలో ఎలాంటి పిల్లలు వచ్చాయంటే ఈరోజు ఇదిగో ఇవే పిల్లలు. మూడు నెలలకు పైబడిన పిల్ల నాకు కనబడలేదండి సంతలో ఈరోజు. రెండు నెలలు మూడు నెలలు అంతే పిల్లలు చూస్తున్నారు కదా. ఒకే ఒక బ్యాచ్ పదిహేడు వేలకి ఏమో అమ్మారు, అది ఐదు నెలలు అలా ఉన్నాయి ఇవి. ఈరోజు ఉండే పిల్లలన్నీ రెండు నెలలు మూడు నెలలు అంతే. సో బళ్ళల్లో చూడొచ్చు మీరు పిల్లలు ఎలా ఉన్నాయనేది. కొనేసి పెట్టేస్తున్నారు ఇవన్నీ. నేను కూడా ఇంకా రాత్రుల్లో రావాలా. నేనేం చెప్తున్నాను, రాత్రుల్లో వస్తే బేరాలు ఎక్కువ ఉంటాయి, ఎన్ని పిల్లలు వచ్చాయని కనిపించటం లేదు. సో సపోజ్ నేను ఒక చిన్న లాజిక్ చెప్తాను. ఈ బండిలో ఒక యాభై పిల్లలు ఉన్నాయి, ఆ బండిలో ఒక యాభై పిల్లలు ఉన్నాయి, ఈ బండిలో ఒక యాభై పిల్లలు ఉన్నాయి. మూడు బళ్ళకు మూడు యాభైలు నూట యాభై. ఈ బండిలో ఒక పది పిల్లలే ఉన్నాయి. అప్పుడు మనకు లెక్క ఎట్టా అర్థమవుతుంది? బండిలో లోపల ఉంటే ఎట్టా అర్థమవుతుంది? ఆ నాలుగు బళ్ళు కిందకి దిగితే మనకి ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటిని మనం ఎలా బేరం చేయవచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది. అన్ని పిల్లలు కిందకి దిగితే అరే అన్ని పిల్లలు కిందకి దిగేస్తున్నాయిరా, ఇప్పుడు అమ్ముతాయా లేదా అనేసి వాళ్ళు ఒక బేరం నీట్గా చెప్తారు, మనం కూడా కొనడానికి ఒక బేరం నీట్గా ఉంటుంది. ఆయన బండిలో పెట్టుకున్నారు, బండిలో పెట్టుకునేస్తే అదేదో సామెత చెప్తారు కదా, నీళ్లలో కొమ్ములు చూపించి గేదెకి బేరం చేస్తున్నారు అనేసి. అలాగా ఆయన బండిలోనే పెట్టుకుంటున్నారు, ఆయన వెనకాల ఈగల మాదిరిగా పోయేసి మనం ఆ పిల్లల పిల్లలు కావాలా అనేసి అడుగుతున్నాం. ఆ బండి కాడికి వెళ్ళేటప్పటికి అలాగే ఉంది. ఇవన్నీ కిందకి దిగితే బేరాలు మనం చేసుకోవచ్చు, ఒక రూపాయి నీట్గా బేరం ఉంటుంది. సో అలాంటి పరిస్థితి ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే నేను కూడా ఇక మీద రాత్రికి రావడానికి ట్రై చేస్తాను. ఈరోజు మొత్తం ఒక పదిహేను మంది మన వాళ్ళు వస్తే ఒక్కరే నా ఇద్దరే నాకు కనిపించారు, మిగతా వాళ్ళందరూ కొనేశారు, రాత్రే కొనేసి రాత్రే వెళ్ళిపోయినారనమాట. సో అలా ఉంది. పిల్లలు మీరు చూస్తున్నారు కదా సంత ఎలా ఉందో, ఇక్కడ ఏం కనబడటం లేదు పిల్లలు, అదిగో ఆ బండికి ఎత్తేస్తున్నారు. సో ఇలాంటి సన్న పిల్లలే ఈరోజు వచ్చిన పిల్లలు మొత్తం ఇలాంటివి వచ్చాయన్నమాట. ఈ ఏరియాలో ఉండే పిల్లలు మొత్తం ఇలాంటి పిల్లలే వచ్చాయి ఈరోజు. పెద్ద పిల్లలు ఏం రాలేదు, పెద్ద పిల్లలు రాలేదు, కనబడలేదు. సో సంత చూడండి మీరు, ఇప్పుడు ఏడు ముక్కాలు ఎనిమిది అవుతుంది టైం, ఎలా ఉందో చూడండి. ఈ టైంకి బేరాలు స్టార్ట్ అవుతాయి. నిజానికి ఈ ఏడు ముక్కాలకి ఎనిమిది గంటలకి మార్కెట్ ఫుల్ రేజ్ మీద ఉంటుంది, బేరాలు కొనుగోళ్ళు జరుగుతా చేస్తూ ఉంటాయి, అలా ఉంటుంది సంత. ఇదిగో ఏడే అవుతుంది టైం, ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఈ టైంకి సంత కొనుగోలు అమ్మకాలు బాగా జరుగుతూ ఉండాల. అలాంటిది ఇక్కడ ఏం లేదు సంత ఈరోజు వచ్చేటప్పటికి. ఇలాంటి పిల్లలే ఎక్కువ వచ్చాయి సంత మొత్తంలో కూడా. సో ఇదిగో వీళ్ళు తొమ్మిది పది పదకొండు దాకా ఆగేవాళ్ళు, అసలు రాత్రుల్లోనే వీళ్ళ బళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఈ ఒంగోలు పిల్లలు అంటారు కదా, ఆ ఆ ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ చూస్తే అస్సలు లేదు. సో రాత్రికి రాత్రి అమ్మకాలన్నీ జరిగిపోయేసి వెళ్ళిపోతా ఉన్నాయి పిల్లలు.
సో ఈ వీడియో ఆపేద్దాం ఇక్కడికి. ఇక్కడ ఏం లేదు ఇంకా పిల్లలు తీసుకోవడానికి. అవతలకి వెళ్ళేసి గొర్రెల వీడియో తీసుకుందాం, లేదంటే బయటికి వెళ్ళి కోళ్ళ వీడియో తీసుకుందాం. ఈ ఏరియాలో పది గంటల దాకా పిల్లలు ఆగుతాయి. అలాంటిది ఎనిమిది గంటలు, ఆ ఎనిమిది కూడా కాదు, పొద్దున్నే ఇక్కడ వెళ్ళిపోయి ఉన్నాయి బ్యాచ్లు. మన మాధవ నాయుడు తమిళ్లో కూడా వీడియో ప్లాన్ చేద్దాం, ఇంకా ఆయనతోటి ఒకసారి మాట్లాడించడానికి ట్రై చేద్దాం.